నమస్తే అందరికీ. ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఒక ఫ్యాబ్రిక్ తీసుకున్నాను అనమాట. 5 మీటర్ అని ఉందన్నమాట దీంట్లో. శారీ కాదు ఈసారి తీసుకుంది. సరే ఒకసారి అయితే చూపించి స్టిచ్ చేద్దాంలే అనేసి అయితే తీసుకున్నాను అనమాట. అక్క ఏంది అక్క ఒక్కొక్కటి తీసుకురు అని అనుకోకండి, ఎందుకంటే మన దగ్గర Middle Class Budget కదా, బడ్జెట్ లేదనమాట. ఓకే, ఒక్కొక్కటి తీసుకొని స్టిచ్ చేద్దాంలే అన్నట్టు అమౌంట్ కూడా ఉండాలి కదా నా దగ్గర కూడా, అందుకోసమని ఒక్కొక్కటే చూపిస్తున్నాను అనమాట. ఏమనుకోకండి, స్టిచ్చింగ్ అయితే కంపల్సరీ వస్తుంది. నేను ఏ మెటీరియల్ తీసుకున్నా అది స్టిచ్చింగ్ అంటే ఎట్లా డిజైన్ చేసుకో, ఎట్లా కుట్టుకోవాలి అనేది అయితే చూపిస్తాను నేను. ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఎట్లుంది ఏంది అని. అయితే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో ఆల్రెడీ స్టిచ్చింగ్ కూడా పెట్టిన అనమాట. మీషోలో తీసుకున్న వాటితోటే స్టిచ్ చేసిన మ్యాక్సిమం చాలా వరకు అయితే అట్లనే ఉన్నాయి అనమాట. మనకి గ్రీన్ డ్రెస్ ఉంది కదా, దాన్ని కూడా outfit వస్తుంది. ప్రస్తుతానికైతే ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. నేను ఇంకోటి కూడా ఆర్డర్ పెట్టిన అనమాట, అది కూడా ఫ్యాబ్రికే. అది కూడా ఓపెన్ చేస్తా, కానీ ఇప్పుడు ఇంకా రాలేదనమాట, లేట్ అవుతుందేమో అన్నట్లయితే నేను దీన్ని చూపిద్దాంలే అని అయితే చూపిస్తున్నాను అనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. వీడియో ముందుకు వెళ్ళాలంటే ఒక లైక్ చేయాలి కదా మనకి. ఇదైతే ఫ్యాబ్రిక్ ఎట్లా కుట్టుకోవాలి ఏంది ఎట్లా కుడతా అనేది అయితే నేను చెప్తాను అనమాట. అంటే మనకి డిజైన్ మారిపోతుంది అనమాట. గ్రీన్ది కూడా అట్లా చెప్పిన అనమాట. ఒకటి కట్ వర్క్ పెట్టి డిజైన్ చేద్దామని అనుకున్నా కదా నేను, అది ఎందుకంటే పర్లేదు గ్రీన్ కలర్ మెటీరియల్ బాగా వచ్చింది, బ్లౌజు బాగాలేదు, నెట్టెడ్ కొంచెం మనకి స్టాండర్డ్ నెట్టెడ్ వచ్చింది అనమాట. అందుకే నేను దాన్ని అట్లా డిజైన్ చేసిన అనమాట. నెట్టెడ్ స్టాండర్డ్ ఉంది కదా, మరీ మామూలు నెట్టెడ్ లాగా కాదు, అందుకు కొంచెం అట్లా ట్రాన్స్పరెంట్ పెట్టి కుడదాంలే అయితే కుట్టిన అనమాట. అందుకే కట్ వర్క్ కూడా వీలుంటే వేరే ఏమైనా శారీస్ ఉంటే కట్ వర్క్ మొత్తం డ్రెస్ మొత్తం మనకి కట్ వర్క్ పెట్టి, అంటే మన టాప్ కట్ వర్క్ పెట్టి కుడతా. అది కూడా వీడియో కంపల్సరీ చేస్తా. అన్నీ ఒక్కొక్కటి వస్తాయి, చిన్న చిన్నగా వస్తాయి అనమాట. చిన్న చిన్నగా అంటే చేస్తూనే ఉంటా, ఇంకా స్టిచ్చింగ్ పెడతానే ఉంటా అనమాట. ఇదైతే మీకు ఫ్యాబ్రిక్ చూపిస్తా ఎట్లుంది ఏంది, బాగుంటుంది. అంటే నేను చూస్తే బాగుంది, రివ్యూ తర్వాత చెప్తా నేను, మళ్ళీ అక్క చెప్పక ముందుకే బాగుంది అనుకోకండి, చూసినాక చెప్తా అనమాట. చూద్దాము అసలు మెటీరియల్ ఎట్లా వచ్చింది ఏంది. మనకి 270 అనమాట. అయితే చూపిద్దాము మీకు. ఇదైతే మనకి చిరుత ఫ్యాబ్రిక్ అనమాట. ఇది చిరుత టైప్ ఉందన్నమాట, అందుకే తీసుకోలేదు. ఏదైనా షార్ట్ ఫ్రాక్ స్టిచ్ చేద్దాంలే అనేసి అయితే తీసుకున్నాను అనమాట. ఇంకొకటి కూడా ఆర్డర్ పెట్టినా కానీ అది రాలేదు. సరేలే ఇదైతే చూపిద్దాం ఫస్ట్ అయితే అనేసి చూపిస్తున్నాను అనమాట. గుర్తుంది కదా, నచ్చితేనే తీసుకోండి. 270 ఫ్యాబ్రిక్, 5 మీటర్ అని అయితే రాసి ఉంది, నేనైతే కొలిచి చూడలేదు.
అంటే దీన్ని తీసుకోలేదన్నమాట. చూపిస్తాను మీకైతే నేను క్లాత్ ఎట్లుంది ఏంది అని అయితే చూపిస్తా. జస్ట్ కొంచెం పాలిస్టర్ టైప్ పాలిస్టర్ దానిలానే ఉంది క్లాత్ అంతా. కాకపోతే నేను శారీస్ కూడా ఉన్నాయి మనకి ఇట్లా కొంచెం ఇట్లా చిరుత టైప్వి, కాకపోతే పల్సగా ఉంటాయి కదా మామూలుగా, అవి కూడా 250 270 అట్లా ఉన్నాయి అనమాట. సరేలే ఫ్యాబ్రిక్ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనమాట. ఫ్యాబ్రిక్ తీసుకొని షార్ట్ ఫ్రాక్ కింద 3 టైప్స్ అనుకుంటున్నాను నేను, అంటే స్టెప్స్ 3 స్టెప్స్ పెట్టి కుర్చీలు పెట్టి స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను షార్ట్ ఫ్రాక్ టైపు. చూద్దాము ఎట్లా వస్తుంది ఏంది, ఫ్యాబ్రిక్ మొత్తం యూజ్ చేసి ఎట్లా స్టిచ్ చేద్దాము ఏంది అయితే చూపిస్తాను అనమాట. కంపల్సరీ వీడియో వస్తుంది. కొత్త వాళ్ళు ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. నాకు తెలిసి 5 మీటర్ ఉండొచ్చు అనుకుంటున్నా. ఒక నిమిషం ఇచ్చినా లేదా చెప్పాలి కదా. కొంచెం మనకి ఇదైతే పాలిస్టర్ టైపే ఉంది, కొంచెం నాకు ఎంతో అంత మందం లేదు, పాలిస్టర్ టైప్ ఉంది అనమాట. ఇది నాకు తెలిసి ఉండొచ్చు 5 మీటర్ అని చెప్పి కాబట్టి 5 మీటర్ ఉంటుంది. ఆల్రెడీ 2 అయిపోయింది కాబట్టి ఉంది, చెప్పినట్టే ఉంది అనమాట. చెప్పిన ఫ్యాబ్రిక్ ఉంది, కరెక్టే ఉంది. 5 మీటర్స్ ఉందన్నమాట. చూద్దాము, నేనైతే స్టిచ్ చేస్తాను అనమాట. షార్ట్ ఫ్రాక్ టైపు స్టిచ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకోటి కూడా వస్తుంది, అది కూడా రివ్యూ చేస్తా. మనకి గ్రీన్ ఫ్రాక్ ఉంది కదా, దాన్ని కూడా అవుట్ఫిట్ వస్తుంది, చూస్తుండండి కంపల్సరీ. 2 సార్లు అనేటున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి అని. దీన్ని కూడా ఎట్లా కుట్టుకోవాలి ఏంది ఎట్లుంటుంది, బాగుంటుంది కుట్టుకున్నా మాత్రం బాగుంటుందని నా ఉద్దేశము. కుడదామనే ఫిక్స్ అయ్యాను అనమాట. రిటర్న్ ఏం పెట్టను నేను, ఎందుకంటే 250 270 కదా, అందుకోసం అనైతే రిటర్న్ పెట్టాను. ఫ్యాబ్రిక్ అనమాట ఇది, బాగుంది. శారీలు కూడా ఉన్నాయి ఇట్లా, అంటే కొంచెం మనకి చాలా పల్సగా ఉందన్నమాట శారీ అయితే. చూద్దాము. ఇట్లా వస్తుంది అనమాట శారీ. శారీస్ కూడా ఉన్నాయి, ట్రై చేయొచ్చు అనుకుంటా, కానీ ఏమో నాకు అంత అనిపించలేదు. పర్లేదు, ఫ్రాక్ అయితే స్టిచ్ చేస్తా. Thank you. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని చూడండి. దీని స్టిచ్చింగ్ వస్తుంది. మళ్ళీ 2 సార్లు చెప్పినట్టున్నా, ఏమనుకోకండి, మీ అక్కగా అనుకుని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే. గ్రీన్ది కూడా వస్తుంది మనకి అవుట్ఫిట్. ఇంకా ఏం చెప్పాలబ్బా, అంతేలే, ఇంతే నేను తీసుకున్నది. ఇంకోటి కూడా వస్తుంది, అది కూడా అంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా వస్తూనే ఉంటాయి. మీషో నుండే తీసుకొని స్టిచ్ చేస్తాను, ఎందుకంటే తక్కువ బడ్జెట్ కదా, మనం అసలే మిడిల్ క్లాస్ బడ్జెటే, బడ్జెట్ ఉంటేనే తీసుకోవాలి, లేదంటే లేదు. అది కూడా మా ఆయనకు తెలియకుండా తీసుకుంటా. ఇది తెలుసా, స్టిచ్ చేద్దాం మీకు చూపిద్దాము, నేను తీసుకొని ఎట్లా కుట్టుకున్నా ఏంది అనేది అయితే చూపిద్దాం అయితే తీసుకుంటున్నా. మా ఆయనకు కూడా చెప్పట్లేదు అనమాట ఇవి తీసుకునేది, 270 కదా అన్నట్లు. అప్పుడొకటి అప్పుడొకటి కదా నేను తీసుకునేది, ఎక్కువ ఏం తీసుకోవట్లేదు కదా అందుకోసం అన్నట్లు. ఇంకా మనమేం వేరే వాటికి ఏమి ఉపయోగించట్లేదు కదా, ఇట్లా చిన్న చిన్నవి తీసుకొని అయితే స్టిచ్ చేస్తున్నా కాబట్టి ఏమనడనే అనుకుంటున్నాను నేను, చెప్పట్లేదు అనమాట. తీసుకున్నాక చెప్తున్నా అనమాట, ఇది తీసుకున్నా ఇది తీసుకున్నా అనేది. సరేనా, ఇంతే. ఇదైతే స్టిచ్చింగ్ వస్తుంది కంపల్సరీ. ఆల్రెడీ మన కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే మన ఛానల్లో ఆల్రెడీ మీషోతో తీసుకున్న శారీస్తో నేను స్టిచ్చింగ్ అయితే పెట్టినా, తప్పకుండా చూడండి. చూసి స్టిచ్ చేసుకోండి. చాలా ఈజీగానే చెప్పిన, ఇది కూడా ఈజీగానే ఎట్లా కుట్టుకోవాలి ఏంది అని అయితే ఈజీగానే చెప్తాను అనమాట. ఫ్రాకే వస్తుంది నాకు తెలిసి, షార్ట్ ఫ్రాక్ టైప్ అయితే నా మైండ్లో ఉంది, అదైతే వస్తుంది అనమాట. మీరు అడిగినవి మ్యాక్సిమం వస్తుంటాయి కానీ కొంచెం టైం పడుతుంది. మనము Middle Class Budget కదా, ఒక్కొక్కటి తీసుకుంటున్నాం అనమాట ఫ్యాబ్రిక్. సరేనా? Thank you.